దిల్లీ పేలుడు ఘటనతో దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. పలు నగరాలను కేంద్ర హోంశాఖ అధికారులు అప్రమత్తం చేశారు. కేంద్రం సూచనతో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని సమస్యాత్మక ప్రాంతాలు, రద్దీ ప్రదేశాల్లో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు.
ఢిల్లీలో జరిగిన పేలుడు ఘటనతో హస్తిన పోలీసులు అప్రమత్తమయ్యారు. పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. ఎర్రకోట, చాందినీ చౌక్ వెళ్లే అన్ని దారులు మూసివేశారు. అనుమానితులపై దృష్టి పెట్టారు. ఢిల్లీ రైల్వే స్టేషన్లో భద్రత పెంచారు. ఢిల్లీ భద్రతకు సంబంధించి మొత్తం తన ఆధీనంలోకి సీఐఎస్ఎఫ్ తీసుకుంది. ఢిల్లీ మెట్రో, ఎర్రకోట, ప్రభుత్వ భవనాలు, ఐజీఐ విమానాశ్రయం సహా దేశ రాజధాని ప్రాంతంలో భద్రతను పెంచారు. ఎలాంటి వదంతులు నమ్మవద్దని ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రజల్ని కోరారు. ఢిల్లీ పొరుగు రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లోనూ హై అలర్ట్ ప్రకటించారు. అయోధ్య, వారణాసి, లక్నో సహా ప్రధాన నగరాలు, పట్టణాలు వంటి చోట్ల విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. హర్యానా వ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. ప్రజలు ప్రశాంతంగా ఉండాలని ఆ రాష్ట్ర డీజీపీ ఓపీ సింగ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అనుమానాస్పద వ్యక్తులు, వస్తువులు కనిపిస్తే హెల్ప్ లైన్ నంబర్కు ఫోన్ చేసి తెలియజేయాలన్నారు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామీ సూచనల మేరకు అంతర్జాతీయ, అంతర్రాష్ట్ర సరిహద్దులు, సున్నితమైన మతపరమైన ప్రదేశాలు, మార్కెట్లు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, మాల్స్, ఇతర రద్దీ ప్రాంతాల్లో తనిఖీలకు ఆ రాష్ట్ర డీజీపీ దీపం సేథ్ ఆదేశాలు జారీ చేశారు. అన్ని జిల్లాల్లో చీతా మొబైల్ యూనిట్లు, పెట్రోల్ కార్లు, బాంబు డిస్పోజల్, డాగ్ స్క్వాడ్లు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. పంజాబ్లోని అన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. సున్నితమైన ప్రదేశాల్లో బలగాల్ని మోహరించినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. కర్ణాటకలో బెంగళూరు సహా పలు నగరాల్లో భద్రతా చర్యలు చేపట్టారు. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో చెక్పోస్టులు ఏర్పాటు చేసి అనుమానాస్పద వ్యక్తులు, వాహనాల్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని పోలీసు ఉన్నతాధికారులు ఆదేశించారు. జమ్మూ కశ్మీర్ వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. సున్నితమైన ప్రాంతాల్లో భద్రతను మరింత పెంచారు. కేరళలోని తిరువనంతపురం సహా పలు నగరాల్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. మహారాష్ట్రలో హై అలర్ట్ జారీ చేశారు. ముంబై సహా ప్రధాన రైల్వే స్టేషన్లలో తనిఖీలు నిర్వహించారు. ముఖ్యమైన ప్రదేశాల్లో భద్రత పెంచినట్లు అధికారులు తెలిపారు. రైల్వే స్టేషన్లలో అనుమానాస్పద వస్తువుల్ని గుర్తించడానికి డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్లను ఏర్పాటు చేసినట్లు వివరించారు.
దిల్లీ పేలుడు ఘటనతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పోలీసులు అప్రమత్తమయ్యారు. హై అలర్ట్ ప్రకటించి ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. హోంమంత్రి అనిత, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఇతర పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడారు. అన్ని ప్రాంతాల్లో పటిష్ట భద్రత ఏర్పాటు చేయడంతో పాటు విస్తృత తనిఖీలు చేపట్టాలని సూచించారు. అనుమానాస్పదంగా ఉంటే ఒకటి ఒకటి రెండుకు సమాచారం అందించాలని ఏపీ డీజీపీ కోరారు. విజయవాడ బస్టాండ్, రైల్వే స్టేషన్లలో తనిఖీలు చేసిన పోలీసులు రద్దీ ప్రాంతాలు, హోటళ్లు, లాడ్జీల్లో విస్తృత సోదాలు నిర్వహించారు. వాహనాల్ని క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. కృష్ణా జిల్లా ఉయ్యూరులో బస్టాండ్, లాడ్జీల్లో పోలీసులు తనిఖీలు చేశారు. కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆధ్వర్యంలో Kakinada railway station, R T C complex పరిసరాల్లో dog squad, bomb detection and disposal బృందాలతో తనిఖీలు నిర్వహించారు. సర్పవరం కూడలి వద్ద వాహనాలు తనిఖీ చేశారు. పిఠాపురంతో పాటు ప్రాంతాల్లోనూ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా పోలీసులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పోలీసులు అప్రమత్తమై విస్తృత భద్రతా చర్యలు చేపట్టారు. ప్రజల భద్రతను అత్యంత ప్రాధాన్యంగా తీసుకుని ఆలయాలు, ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్లు, ఆర్టీసీ బస్టాండ్లు, వాణిజ్య కేంద్రాలతో పాటు రద్దీ ప్రాంతాల్లో బాంబ్, డాగ్ స్క్వాడ్ బృందాల సహకారంతో పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ప్రధాన దేవాలయాలు, భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ప్రత్యేక పర్యవేక్షణ ఏర్పాటు చేశారు.
తిరుపతిలో జనసమర్థమైన ప్రాంతాలలో ముఖ్యంగా railway station, bus stand, Vishnu Nivasam, Srinivasam, తర్వాత అలిపిరి బస్ స్టాండ్, ఇక్కడ డాగ్ స్క్వాడ్స్తోనూ అంతా మొత్తం చెక్ చేస్తున్నాము. ఎటువంటి ఇన్సిడెంట్ జరగకపోయినా మనము తిరుపతి మనకు ఇంపార్టెంట్, ఈ పిలిగ్రిమ్స్ దృష్ట్యా, మనకున్న టెంపుల్ దృష్ట్యా ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ దేశ విదేశాల నుంచి కూడా యాత్రికులు వస్తుంటారు కాబట్టి మనం ఎప్పటికప్పుడు ప్రతి వారము మనము చెక్ చేస్తున్నామండి.
తెలంగాణలోనూ హై అలర్ట్ ప్రకటించిన పోలీసులు అన్ని ప్రాంతాల్లో తనిఖీలు విస్తృతం చేశారు. హైదరాబాద్లోని రైల్వే స్టేషన్లు, బస్టాండ్లలో తనిఖీలు చేపట్టారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్లు, కార్ల పార్కింగ్తో పాటు రైళ్లలో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆర్పీఎఫ్ బాంబు, డాగ్ స్క్వాడ్ సహాయంతో పోలీసులు చర్యలు చేపట్టారు. ప్రయాణికుల లగేజీని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. కాచిగూడ రైల్వే స్టేషన్లో ఆర్పీఎఫ్ సిబ్బంది తనిఖీలు నిర్వహించారు. పలు రైళ్లలో తనిఖీలు చేశారు. డాగ్ స్క్వాడ్ను రంగంలోకి దించారు. రైల్వే స్టేషన్ బయట వాహనాల్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. రైళ్లలో వచ్చిన పలు పార్సెళ్లను నాంపల్లి రైల్వే స్టేషన్లో సీఆర్పీఎఫ్ పోలీసులు తనిఖీ చేశారు. అంబర్పేటలో వాహనాల్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అనుమానం కలిగిన వాహనదారుల్ని ప్రశ్నించి వారి నుంచి సరైన సమాచారం సేకరించి అక్కడి నుంచి పంపించారు. కరీంనగర్లో పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. ఆర్టీసీ బస్టాండ్, కార్గో కేంద్రం సహా పార్కింగ్ ప్రదేశంలో వాహన తనిఖీలు చేశారు. రద్దీ ప్రదేశాల్లో పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు.